సరే, కొన్ని అపోహలు ఏంటంటే ఇప్పుడు సంఘాలలో కూడా ఏదో బదనాం చేసి కౌంటర్ కార్నర్ చేసి వాళ్ళ వల్లనే ఇది జరిగింది, జీవో ఇంప్లిమెంట్ అయింది అనేటువంటి రకరకాలకి చక్కటి వివరణ ఇచ్చారు. సరే సార్, శ్రీపాల్ రెడ్డి గారు, PRTU ఈ సంఘంలో ఈ మధ్య కాలంలో ఒకే సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం, ప్రాధాన్యతలు, ప్రయారిటీస్ పెరిగినాయి. ఒక సామాజిక వర్గం అంటే ఉదాహరణకు బీసీనో ఇంకేమైనా అటువంటి వర్గాలని కొంచెం కొద్దిగా దూరం చేస్తున్నాయి అనేటువంటిది అదేమైనా ఉందా సార్? అంటే కొన్ని కింది స్థాయిలో ఉద్యోగస్తుల నుంచి వినిపిస్తున్నటువంటిది కొద్దిగా వాళ్ళే నాయకత్వం ఎక్కువ లీడ్ చేస్తున్నారు అనేటువంటిది, దీని మీద మీ వివరణ ఏంటి?
సరే, PRTU సంఘంలో పూర్తి ప్రజాస్వామ్యయుతమైనటువంటి సంఘం, ఎన్నికలు జరుగుతాయి. ఎక్కడ కూడా ఎన్నికల అధికారి బ్యాలెట్ పేపర్లు, నామినేషన్ పత్రాలు పంపిస్తూ ఎన్నికలు జరిగే సంఘాలు లేవు, దాదాపుగా తక్కువ. PRTU మాత్రం మండలంలో ఎన్నికలు జరిగినా సరే ఒక ఎన్నికల అధికారి ఉంటాడు, ఒక బ్యాలెట్ ప్రకారం బ్యాలెట్ పేపర్స్ ఉంటాయి, నామినేషన్ పత్రాలు ఉంటాయి, అవసరమైతే ఎన్నిక, ఓ కౌంటింగ్, ఓటింగ్, ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతాయి.
బైలా ప్రకారం వెళ్తుంటుంది, పేపరు ప్రాసెస్ జరుగుతుంటుంది.
దీనిలో ఎవరెవరైనా పోటీ చేయొచ్చు, సభ్యులు నిర్ణయిస్తారు. అయితే ఇక్కడ జరిగిన విషయంలో మూడు సార్లు MLC అంటే శాసన మండలి పునరుద్ధరణ జరిగిన తర్వాత మూడు సార్లు జరిగిన ఎన్నికలు, మూడు సార్లలో కూడా నల్గొండ కాన్స్టిట్యున్సీ రెండు సార్లు బీసీకే ఇచ్చింది.
అవును.
మొత్తంగా సంఘంలో కుల ప్రాతిపదిక అనేది లేకుండా అందరం కూడా ఉపాధ్యాయ కులం, అందరం కూడా PRTU కులం అనే మాదిరిగానే ఉంటుంది. అందరం కలిసే ఎన్నికలు నిర్వహించుకుంటాం కనుక మరి వాళ్ళ బీసీలకు ఆల్రెడీ మూడు సార్లు MLC అవకాశం వస్తే రెండు సార్లు బీసీలకే ఇచ్చినాం కనుక అట్లాంటి అదేం లేదనేదే నేను ఉపాధ్యాయులకు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే PRTU సంఘానికి ఇతర సంఘాలకు చాలా తేడా ఉంది.
ఓకే.
PRTU సంఘం కేవలం ఉపాధ్యాయ సమస్యలు వాటి పరిష్కారాలు ఎజెండాగా ఆవిర్భవించినటువంటి సంఘం. చాలా వరకు రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గమనించుకోవాల్సిందంటే PRTU బలపడితే ఉపాధ్యాయునికి లాభం చేకూరుతుంది. ఒక రాజకీయ పార్టీ సంబంధించినటువంటి సంఘం బలపడితే ఆ రాజకీయ పార్టీకే లబ్ధి చేకూరుతుంది.
ఎస్.
ఎందుకంటే వాళ్ళ ప్రైమరీ ఎజెండా రాజకీయ భావజాల వ్యాప్తి ఉంటుంది, సెకండరీ ఎజెండానే ఉపాధ్యాయ సమస్య. PRTUకి అట్లా కాదు, మొత్తం ఉపాధ్యాయ సమస్య ఎజెండా. ఇలా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న PRTU ముందుండి సమస్యల్ని పరిష్కరించగలుగుతుందంటే ఇవాళ రాజకీయ కోణం సంఘం మీద లేకపోవడమే దానికి కారణం. ఇవాళ ఎన్నో జీవోలు, ఇవాళ అద్భుతమైనటువంటి జీవోలు, ఇవాళ చాలా వరకు అందరికి కూడా చాలామందికి తెలియనాడు. ఎందుకంటే ఎన్నో జీవోలు తేవడం వల్ల ఇవాళ ఉపాధ్యాయుని ఆత్మగౌరవం పెరిగింది. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ టీచర్లకు అదనంగా, మహిళా ఉపాధ్యాయులకు అదనంగా ఐదు సీఎల్ తీసుకొస్తే ఇవాళ లెక్చరర్స్ కానీ ఇతర డిపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా ఐదు అదనంగా తీసుకుంటున్నారు.
మిగతా డిపార్ట్మెంట్
ఫస్ట్ టీచర్లకి, స్కూల్ టీచర్లకు ఇచ్చింది జీవో, PRTU మీటింగ్లో సీఎం ఇచ్చినటువంటి జీవో.
ఫస్ట్ అదే అదే
ఇవాళ ఒక ఉపాధ్యాయుడు బదిలీ కావాలంటే ఒక రాజకీయ నాయకుని దగ్గర పోవాల్సిన పరిస్థితి ఉండదు. జిల్లా పరిషత్ చైర్మన్, మండల పరిషత్ అధ్యక్షుడు, ఇది ఇతర లెక్చరర్స్ కానీ డిగ్రీ కానీ ఎవరు కానీ అధికారులే బదిలీలు చేసేది, లేకపోతే రాజకీయ నాయకులు చేసేది.
అవును
ఇవాళ కౌన్సిలింగ్ PRTU సంఘం కౌన్సిలింగ్ సాధించడం వల్ల ఇవాళ ఆత్మగౌరవం, ఇవాళ అందరూ కూడా ఇవాళ గురుకుల టీచర్లు కావచ్చు, ఇతర టీచర్లు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ప్లేస్ వాళ్ళే కోరుకొని పోతున్నారు కౌన్సిలింగ్ ద్వారా.
అవును
అంటే అది PRTU సాధించినటువంటి విజయం.
అంతే.
ఇవన్నీ జీవోలు సాధించడం ద్వారా ఉపాధ్యాయుని ఆత్మగౌరవాన్ని పెంచింది PRTU. ఇవాళ ఎగ్జాంపుల్ ప్రమోషన్స్ ఎట్లా పెంచాలి ఆ కోణంలో ఆలోచించి పిఎస్హెచ్ఎం పోస్ట్ను క్రియేట్ చేయడం అనేది ఒక అంశం. తర్వాత ఇంగ్లీష్ ఫిజికల్ సైన్స్ భారతదేశంలో ఇప్పటికి కూడా మనం రెండు వేల ఒకటిలో తెచ్చినాం, ఇప్పటికి కూడా ఏ రాష్ట్రంలో ఫిజికల్ సైన్స్ లేదు. టీచింగ్ ఆఫ్ సైన్సే ఉంటుంది. టీచింగ్ ఆఫ్ ఫిజికల్ సైన్స్ తేవడం వల్ల ఇలా వేలాది మంది ఉపాధ్యాయులు, ముఖ్యంగా తెచ్చినప్పుడైతే రెండు వేల నైంటీ ఎయిట్లో అపాయింట్ అయిన ఎస్జిటి టూ థౌజండ్ వన్లో స్కూల్ అసిస్టెంట్ అయ్యాడు.
అవును అవును
అటు ఇంగ్లీష్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు. ఆ విధంగా ఒక సృజనాత్మక ధోరణిలో ఎన్నో జీవోలు తెచ్చి ఇవాళ ఉపాధ్యాయుని ఆత్మగౌరవాన్ని పెంచింది.
అవును
పండిట్ అప్గ్రేడేషన్ ప్రక్రియ కూడా PRTU మొదలుపెట్టి ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. పోరాటము పండిట్ పీటీ సంఘాలు చాలా చేసింది, కానీ అప్గ్రేడేషన్ అనే పదం ముఖ్యంగా హై స్కూల్లో అన్ని కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులే ఉండాలి, S A Telugu, S A Hindi, S A physical education అనేది PRTU ప్రతి.
అవును ఉండాలి
దానికి తోడుగా అప్రెంటిస్ టీచర్లకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్ల జీవో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ YS రాజశేఖర రెడ్డి గారు PRTU మీటింగ్కే జీవో తెచ్చి మరి జీవో కాపీ కాపీ మన స్టేట్ ప్రెసిడెంట్కు, అప్పుడు ఉన్నటువంటి స్టేట్ ప్రెసిడెంట్కు అందజేసినటువంటి సందర్భం.
అనౌన్స్ చేసిన భారీ బహిరంగ సభ. అవును
అదే వేదిక మీద పండిట్ పీఈటీల అప్గ్రేడేషన్ అనౌన్స్మెంట్ జరిగింది. అప్పుడు అన్ని సంఘాలను కూడా గెస్టులుగా పిలిచినాం, వేదిక మీద అందరు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి దశ అప్గ్రేడేషన్ అనేది ఆ స్టేజ్ మీద అనౌన్స్ చేయడం, అటు వొకేషనల్ టీచర్లు కూడా రెగ్యులరైజేషన్ అనేది అదే వేదిక ద్వారా జీవో ఇవ్వడం, ఈ విధంగా చేయడం.
అవును అదే
మరి అప్పుడు ప్రారంభమైన అప్గ్రేడేషన్ మరి మధ్య మధ్యలో ఇబ్బందులు, కోర్టు కేసులు ఇవన్నీ జరుగుతున్న సందర్భాల్లో దానికి అనుగుణంగా ఎట్లా అధిగమించాలనే ఆలోచనతోటి జీవోలు మారడం, ఇవన్నీ చేయడం, లాస్ట్కు మరి కేటగిరీ చేంజ్ చేసి వాళ్ళని అందరికీ, ఎందుకంటే ఈ సమస్య ఫుల్ స్టాప్ పడాలి అనే ఉద్దేశంతో కేటగిరీ చేంజ్ చేసి ఎస్జిటీస్కి అండ్ పండిట్ పీటీలకు సపరేట్ కేటగిరీస్ పెట్టేసి, మరి అట్లా కూడా కోర్టులో చాలా కాలం ఆగింది.
అవునవును కొన్ని కొన్ని ఇష్యూస్ అయినాయిలేండి. అదే అదే ఎవరికి అనుకూలంగా వాళ్ళు.
కోర్టు క్లియర్ కాగానే కోర్టు క్లియర్ కాగానే సరే అప్పుడు నమ్మకపోయేది, ఇది కేసు క్లియర్ కాగానే ప్రమోషన్స్ అయిపోతే ఈ షెడ్యూల్ అయినా ఇప్పిస్తా అని చెప్పి నేను చాలా సందర్భాల్లో చాలా మీటింగ్లలో చెప్పడం జరిగింది.
అదే అదే. అవును అవును
సరే మనం చెప్పినాం, మాట ప్రకారమే జరిగింది, కోర్టు కేసులు కూడా క్లియర్ అయినాయి.
అవును
మరి ఇదే అదే ప్రమోషన్ షెడ్యూల్ అందరూ కూడా ఇలా హ్యాపీగా ఉన్నారు.
అవును
ఇలా ట్రాన్స్ఫర్లు జరిగినాయి, ప్రమోషన్లు జరిగినాయి, మనం షెడ్యూల్ ఇప్పించినాం. ఇవాళ దశాబ్దాల సమస్య పండిట్ పీటీ పూర్తయింది.
హండ్రెడ్ బీట్స్
ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలు పిఆర్టీయూకు. తర్వాత ఇంకొకటి కూడా ఆలోచించుకోవాలి, రాజకీయ పార్టీకి సంబంధించిన MLC కి ఓటేస్తే ఏం జరుగుతుంది?
ఉమ్.
ఆయన రాజకీయ పార్టీకి అనుగుణంగా మాత్రమే మాట్లాడతాడు. అధికార పార్టీ అభ్యర్థికి ఓటేస్తే అధికార పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఉండదు మండలిలో.
అది వ్యతిరేకంగా అవకాశం ఉండదు. అవును
తర్వాత ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎగ్జాంపుల్
అవును.
ఒక పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది.
ఉమ్.
వాళ్ళు ఒక ఇన్కమ్ ట్యాక్స్ని తీసుకోండి, ఒక ఉద్యోగి ఒక ఉపాధ్యాయుడు ఆలోచించండి, మీ ఫిబ్రవరి నెల జీతం ఏమవుతుంది?
అవును.
ఇలా రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు నెలల జీతం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక నెల రెండు నెలలు IT రూపంలో తీసుకుపోతుంది.
ఉమ్. IT రూపాన అది ఉమ్.
ఇది ఎందుకు జరుగుతుంది? రెండు వేల పద్నాలుగులో ఏ స్లాబులు ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అవే స్లాబులు ఉన్నాయి, దశాబ్ద కాలం మారతలేవు.
అదే సార్, దశాబ్ద కాలం, టెన్ ఇయర్స్. అవును అవును
అది ఇంత అది తప్పుడు విధానం. అది ఇవాళ ధరల పెరుగుదలకు అనుగుణంగా మాత్రమే డిఏలు పెరుగుతాయి, ధరల పెరుగుదలకు అనుగుణంగా మాత్రమే పిఆర్సీలు వస్తాయి.
అవును అవును
మీ పిఆర్సీ రిపోర్ట్ చూడండి, మీటర్ క్లాత్కి ఎంత అయింది, ఒక ఫ్యామిలీకి ఎంత అయింది, పప్పు పాలు ఆ పెరుగుదలకు అనుగుణంగానే మనం మరి నిత్యావసర సరుకులకు అనుగుణంగా జీతం పెంచి మరి IT slab కూడా అదే పద్ధతిలో పెంచాలి కదండి.
అవును అవును. నిత్యావసరాలకు సంబంధించి. ఉమ్.
పన్నెండు నెలలు పది నెలల జీతం ఇస్తా అంటే రెండు నెలలు ఇబ్బంది పడుతున్నారు కదా ఇక్కడ.
అంతే కదా. అవును.
కాబట్టి అట్లాంటి పార్టీల అభ్యర్థులకు మనం ఓటేస్తే ఆ విధానాన్ని మనం ఆమోదించినట్టయితే ఇవాళ ఆ పార్టీలు కూడా ఆలోచించే విధంగా ఉపాధ్యాయుని తీర్పు ఉండాలి.
ఉమ్. ఆమోదించినట్టు అవుతుంది అదే. అవును.
ఇవాళ ఎందుకు మన ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఎందుకు దూరం అవుతారు అంటే ఆ సమస్య, ఇన్కమ్ ట్యాక్స్ సమస్య అనేది ఉంది అనేది వాళ్ళ కళ్ళు తెరిచేటట్టుగా ఈ ఎన్నికలలో తీర్పు ఉండాలి.
ఓకే.
ఇవాళ సిపిఎస్ విధానం, సిపిఎస్ విధానం వాస్తవంగా congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, అధికారంలోకి వచ్చింది.
అవును, సిపిఎస్. ఉమ్.
గతంలో అధికారంలోకి వచ్చిన కర్ణాటక కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆ సిపిఎస్ రద్దు కావడం జరిగింది.
అవును.
ఇక్కడ ఒక అంశం ఏంటంటే రాష్ట్రాలు రద్దు చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం తిరకాసు పెడుతుంది.
రాష్ట్రాలు అదే. ఉమ్. అదేలే.
కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మీరు ఇప్పటిదాకా రద్దు చేసుకుంటే చేసుకోండి, ఇప్పటిదాకా ఉద్యోగి దాచుకున్న డబ్బు కానీ రాష్ట్ర ప్రభుత్వం అందులో పెట్టిన డబ్బు కానీ వాపసు ఇవ్వమంటుంది.
ఉమ్. మరి ఆ.
చాలా దుర్మార్గం అది.
అవును, అంతే కదా.
ఎందుకంటే దాచుకున్న డబ్బు ఎవరు దాచుకున్న డబ్బు వాళ్ళకి తిరిగి ఇవ్వాలి కదా, మ్యూచువల్ ఫండ్సే కదా.
అంతే కదా. అవును.
ఇయ్యము అనడానికి సెంట్రల్ గవర్నమెంట్కు ఏం రైట్ ఉంది అంటే సిపిఎస్ని ఏ విధంగా నిర్బంధంగా అమలు చేయాలో ఆలోచనలో ఆ కుట్రలో భాగం అన్నట్టు.
ఏముంది. అవును. అంతే అంతే. ఉమ్.
ఇవాళ అట్లా
రాష్ట్రాలకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వకుండా దాన్ని అదే అదే. ఉమ్.
ఇవాళ అట్లాంటి ఇప్పుడు నా జీతంలోకి టెన్ పర్సెంట్ కట్ చేసుకొని నేను మ్యూచువల్ ఫండ్స్లో ఇస్తున్నా కదా, నా డబ్బులు నాకు తిరిగి ఇవ్వాలి కదా, ఇవ్వము అని చెప్పడానికి కేంద్ర ప్రభుత్వానికి ఏం రైట్ ఉంది?
ఉమ్. ఉమ్. అవును. అంతే. ఉమ్.
సో ఇట్లాంటి ఉద్యోగ వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి MLC కి అభ్యర్థికి ఒక ఉపాధ్యాయుడిగా ఒక అధ్యాపకుడిగా నువ్వు ఓటేస్తే వాళ్ళ విధానాలను నువ్వు
ఉమ్. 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 వ్యతిరేకించడం ఉండదు కదా, ఇక పోరాటం అనేది ఒప్పుకున్నట్టు అవుతుంది అంతే.
ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు స్థానం లేదు అనే నిర్ణయం ప్రకటించాలి.
ఉమ్. రైట్ రైట్.
ఇది ఉపాధ్యాయులు అందరూ కూడా ఆలోచిస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
ఉమ్.
ఎందుకంటే ఉపాధ్యాయుడికి ఓటు ఉంది, పోటీ ఎవరైనా చేయవచ్చు. మరి ఉపాధ్యాయుడు ఓటేస్తే తిరిగి ఉపాధ్యాయునికి ఫలితం దక్కే విధంగా మీ ఓటును వినియోగించుకోవాలి.
ఫలితం దక్కాలి.
అట్లా PRTU అభ్యర్థే ఖచ్చితమైనటువంటి ఉపాధ్యాయుని గొంతు అక్కడ వినిపించగలుగుతాడని నేను భావిస్తూ ఉన్నా. ఏదేమైనా మరి వాళ్ళ ఉపాధ్యాయ సమస్యలు లేవనెత్తాలంటే మరి PRTU సంఘ పక్షాన మాత్రమే మరి సాధ్యమవుతుంది. ఎందుకంటే పిఆర్సీ ఎవరు కూడా ముప్పై శాతం వస్తుందని ఊహించలేదు.
అవును,
మరి ఎందుకు ఆ రోజు వచ్చింది అంటే PRTU అనే సంఘం బలమైన సంఘంగా ఉంది కాబట్టి ఆ రోజు ప్రభుత్వం మనల్ని మద్దతు అడిగింది, దానికి అనుగుణంగా మనం ఒప్పించగలిగినాం.
మెప్పించి ఒప్పించగలిగింది అంతే. అంతే.
ఇవాళ అందరికీ ఫలితాలు అందినాయి.
అవును.
కాబట్టి PRTU సంఘం పటిష్టంగా ఉన్నంత వరకు మాత్రమే ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రయోజనాలు నెల నెరవేరుతాయి, మరి ఆ సమస్యలు సాధించబడతాయి అనే విషయాన్ని ఇవాళ ప్రతి ఉపాధ్యాయుడు కూడా గ్రహిస్తున్నాడు. ప్రతి ఉపాధ్యాయుడు కూడా PRTU వైపే ఓటు వేసే విధంగా సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నా.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.